Welcome to S S V T V five news channel. Cantonment నియోజకవర్గ పరిధి వార్డు ఎనిమిదిలో ఎన్నికల ప్రచారంలో భాగంగా జయప్రకాష్ గారి ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో ముఖ్య అతిథులుగా రెవెన్యూ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావు గారు, కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడుతూ,
చెయ్యి గుర్తుకే ఓటేద్దాం. చెయ్యి గుర్తు మన ఎమ్మెల్యే అభ్యర్థి మన శ్రీ గణేష్ అన్న పదిహేను ఏళ్లగా మనకి కంటోన్మెంట్ సొంతగా శ్రీ గణేష్ ఫౌండేషన్ పెట్టుకొని చాలా డ్రైనేజ్లు, చాలా ఇళ్లకు సంబంధించింది, చాలా బాత్రూమ్లు కట్టించాడు. చాలా మందికి ఆరోగ్యానికి సంబంధించిన మందులకి డబ్బులు ఇచ్చాడు. ఆయనని మనం గెలిపించుకోవాలి, ఎందుకంటే ఆయన మన ఏరియా మనిషి, మనతో పాటు.
ఈ నెల పదమూడో తారీఖు అంటే ఇవాళ మూడో తారీఖు, పదకొండో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు ఎన్నికల ప్రచారం ముగుసుద్ది. కేవలం ఏడు రోజులు మాత్రమే ఎన్నికల ప్రచారానికి టైం ఉంది. ఇంతకు ముందు సోదరులు, ముఖ్య నాయకులు చాలా విషయాలు ఈ కంటోన్మెంట్ గురించి చెప్పారు. ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉండే ఈ కంటోన్మెంట్ గడిచిన సంవత్సరాలలో ఈ ఏరియా అంతా ఇప్పటికీ స్లమ్ లాగానే ఉంది. కేంద్రంలో రెండు పర్యాయాలు పది సంవత్సరాల అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ ఈ కంటోన్మెంట్ ప్రాంతానికి ఏమి చేసింది అని తప్పకుండా ఓటుకి అడగటానికి వచ్చినప్పుడు మీరు అడగాల్సిన అవసరం ఉంది. మోదీ గారు మాట మాట్లాడితే గుజరాత్ మోడలు, గుజరాత్ మోడలు అంటారు. మీరు గుజరాత్ మోడల్ ఏదైతే చెప్తున్నారో, కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్ర విభజనప్పుడు ఇచ్చిన హామీలన్నిటిలో ఏ ఒక్కటైనా మీరు నెరవేర్చారా అని ఈ వేదిక మీద నుంచి గౌరవ ప్రధానమంత్రి గారిని ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, ఏదైతే ఈ మధ్య ఒక ఎన్నికల సభలో మోదీ గారు చెప్తున్నారు, కాంగ్రెస్ కి ఓటేస్తే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే, కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వస్తే హిందువుల మెడలో ఉన్న మంగళసూత్రాలన్నీ పీకి ముస్లిం సోదరులకి, క్రిస్టియన్ సోదరులకి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తది అని ఒక గ్లోబల్ ప్రచారాన్ని చేస్తున్నారు. ఇది తప్పు. ఎందుకంటున్నానంటే మతాల మధ్య చిచ్చు పెడుతూ, కులాల మధ్య చిచ్చు పెడుతూ, ప్రాంతాల మధ్య చిచ్చు పెడుతూ, కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేస్తూ సెక్యులర్ దేశమైన ఈ దేశాన్ని కేవలం ఒకే మతమని మత ప్రచారం చేస్తూ మీరు ఏదైతే గెలిచారో రెండు పర్యాయాలు, ఈనాడు తెలంగాణ ప్రజలు మీకు సరిగ్గా బుద్ధి చెప్పే టైం ఇప్పుడు ఆసన్నమైంది.
తీసుకోను, అన్ని విషయాల గురించి ఒక్కొక్కరు వివరించారు.
మన మంత్రి గారు మాట్లాడేది ఉంది కాబట్టి నేను స్థానిక సమస్యల మీదనే స్థానిక సమస్యల మీదనే స్పందిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ వార్డైట్లో ఇదొక స్లమ్ ఏరియా, చాలా వరకు బీద వాళ్ళు ఉన్నారు. మీ అందరికీ డబుల్ బెడ్రూమ్ ఉన్నాయమ్మా? ఉన్నాయా డబుల్ బెడ్రూమ్లు? గత పది సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం ఇగో డబుల్ బెడ్రూమ్ అగో డబుల్ బెడ్రూమ్ అని పది సంవత్సరాలు గడిపి సరిగ్గా ఎన్నికలకు మునుపు ఒక్కొక్కరి దగ్గర డబ్బులు వసూలు చేసిన ఘనత గత ప్రభుత్వానికి దక్కిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని దాదాపు నాలుగు కోట్ల వరకు వసూలు చేసిన డబ్బులు, డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని డబ్బులు వసూలు చేసి కూడా డబుల్ బెడ్రూమ్ ఇయ్యని పాపన పోయారు. ఒక్కరిని కూడా వదిలిపెట్టమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పదే పదే ప్రతి మీటింగ్ లో నాకు మొన్ననే తెలిసింది డబ్బులు తీసుకురని, లేకపోతే ప్రభుత్వంలో ఉన్నా కూడా, ఎందుకంటే కంటోన్మెంట్ అంటే నాకు ప్రేమ, మీరందరంటే ప్రేమ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా సోదరులే. ఎప్పుడు మంచి చెడ్డకు ఎవరున్నా లేకున్నా నేను అందుబాటులో ఉంటా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మాట్లాడమ్మా, మీతో మాట్లాడాలంటే చాలా మంది అనేక సమస్యలు చెప్తున్నారు. రేషన్ కార్డులు లేవు, మాకు ఇల్లు లేవు, గతంలో ప్రభుత్వం ఉన్న పార్టీ మాకు ఏ పథకాలు కూడా అమలు కాలేదు, మా పది సంవత్సరాలు మాకేం జరగలేదని చాలా మంది బాధపడుతున్నారు. మళ్ళీ ఎలక్షన్ వస్తుంది, మళ్ళీ మీరు కూడా అలానే ఉంటున్నారా అని చాలా మంది అడుగుతున్నారు. నేను అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మన ముఖ్యమంత్రి గారు మన ఎంపీగా ఉండే మన స్థానిక సమస్యల మీద ప్రతి ఒక్క విషయం వారికి అవగాహన ఉంది. అందులో భాగంగానే వచ్చిన వంద రోజులనే మనకు అనేక సంవత్సరాల నుంచి మనము కరీంనగర్కి వెళ్ళే దారి, నిజామాబాద్ వెళ్ళే దారి ఏదైతే మన ప్యారడైజ్ నుంచి మొదలవుతుందో, మన కంటోన్మెంట్ మీద నుంచి వెళ్తుందో, ఆ దా పది సంవత్సరాల నుంచి కేసీఆర్ ట్రాఫిక్ సమస్య పరిష్కరిస్తా ఈ రోడ్లు వారు చేయలేదు. మన ముఖ్యమంత్రి గారు కేవలం వంద రోజులనే దానికి ఆ రోడ్డుకి ఎలివేటెడ్ కారిడార్ కి భూమి పూజ చేసి బడ్జెట్ శాంక్షన్ చేసిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి వారిదే. వారు సహాయ సహకారాలతో, వారి ఆశీర్వాదంతో నేను మీ ముందుకు వచ్చాను. నాకు కూడా ఈ కంటోన్మెంట్ సంవత్సర సమస్యలన్నీ గత పదిహేను సంవత్సరాల నుంచి నాకు తెలుసు. గతంలో కూడా రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ మాసంలోనూ ఈ బొలారం మొత్తం వాడేటు పాదయాత్ర చేసినప్పుడు అత్యధిక శాతం వాళ్ళు పేదవాళ్ళే. అత్యధిక.
ఈ కార్యక్రమంలో cantonment Congress party incharge Vennela Gaddar గారు, ఉప ఎన్నికల ఇన్ఛార్జ్ రఘునాథ్ యాదవ్ గారు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు అమరేందర్ రెడ్డి గారు, కదిరి వన్ గారు, నరసింహన్ గారు, బాలరాజు యాదవ్ గారు, అరవింద్ గారు, మహిళా నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.